Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ సింపుల్గా చాలా టేస్టీగా చికెన్ ఫ్రైని చిటికెలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ వావ్ అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని సాల్ట్ వేసుకొని 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు, 3 టేబుల్ స్పూన్లు కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం వేసుకోండి. తర్వాత చేత్తోనే బాగా మ్యారినేట్ చేసుకొని టైం ఉంటే ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ముక్కలకి ఉప్పు కారం పట్టేసి బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. షాజీరా వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 3 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు కలర్ మారి సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి కలిపేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, 30 నిమిషాలకు చికెన్లో నుండి ఇలా వాటర్ వస్తుంటుంది. ఇంకా మూత పెట్టకుండా వాటర్ మొత్తం ఎగిరిపోయి దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. అడుగంటకుండా 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, yummy yummy chicken fry ready. చూస్తున్నారా చికెన్ పీస్ ఎలా ఫ్రై అయిపోయిందో? చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పప్పు, సాంబార్, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి ఈ chicken fry ఉంటే చాలు, తెలియకుండానే 4 ముద్దలు ఎక్కువ తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please subscribe to siri's yummy town. Thanks for watching.